ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. శని మార్గి అంటే ఏంటో, శని మార్గి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలుగజేస్తుందో, శని మార్గి ప్రభావం వల్ల ఏ రాశులకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలుగుతాయో, శని మార్గి వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకోవడానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఎప్పుడైనా సరే శని భగవానుడు తాను సంచరించే మార్గానికి వ్యతిరేక దిశలో గనుక సంచారం చేస్తూ ఉన్నట్లు అయితే దాన్ని శని వక్రము అనే పేరుతో పిలుస్తారు. శనీశ్వరుడు వక్రగతిలో ప్రయాణం చేసేటప్పుడు ఆ వక్రాన్ని వీడి వక్రాన్ని త్యజించి మళ్ళీ మామూలు మార్గంలో రుజు మార్గంలో ప్రయాణం చేసినట్లు అయితే దాన్ని శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. నవగ్రహాలలో శనీశ్వరుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై నుంచి వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అలా వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్న శనీశ్వరుడు దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి తన వక్ర మార్గాన్ని త్యజించి రుజు మార్గంలో ప్రయాణం ప్రారంభించాడు. దీన్నే శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. అంటే శనీశ్వరుడు వక్రించి ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ తిరోగమనం జరిగి తన యథార్థ మార్గంలో రుజు మార్గంలో ప్రయాణించడాన్ని శని మార్గి అంటారు. ఇలా శని వక్రత్యాగం చేసినప్పుడు, శని మార్గి ఏర్పడినప్పుడు ఇది ద్వాదశ రాశులకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది.
చాలా వరకు ఎప్పుడైనా సరే శని మార్గి అనేటటువంటిది ఆయన తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి వచ్చినప్పుడు సహజంగా శ్రమకు తగినటువంటి ఫలితాలు అందరికీ కూడా వస్తూ ఉంటాయి. శ్రమకు తగిన ఫలితము, కష్టానికి తగిన ఫలితము లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా పెట్టుబడి పెట్టినట్లు అయితే ఆ పెట్టుబడుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఏలినాటి శని నడిచే వాళ్లకు మాత్రం కొద్దిగా పని భారం పెరుగుతుంది. అంటే అనుకూల ఫలితాలు వచ్చినప్పటికీ పనిలో కొద్దిగా ఒత్తిడి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పన్నెండు రాశుల వాళ్ళకి అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి శనీశ్వరుడు ఆయన తిరోగమనం నుంచి అంటే వక్రము నుంచి ప్రత్యక్ష మార్గంలోకి, రుజు మార్గంలోకి వెళ్ళటం, శని వక్రత్యాగం చేయటం, శని మార్గి అనేటటువంటిది చాలా వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాన్నే కలిగింపజేస్తుంది. ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా వక్రత్యాగం చేసిన శనీశ్వరుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూలై నెల వరకు కూడా ఇలా రుజుమార్గంలోనే ప్రయాణం చేస్తూ అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తూ ఉంటాడు. తదుపరి కన్యారాశి వాళ్ళకి శని తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి రావటం వల్ల, శని వక్రత్యాగం వల్ల, శని మార్గి వల్ల కలిగేటటువంటి ఫలితాలు పరిశీలిస్తే సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇంతకు ముందు ఒక మార్గంలోనే సంపాదన ఉన్న కన్యారాశి వాళ్ళందరూ కూడా రెండు మూడు రకాలైన మార్గాలలో సంపాదన పెంచుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వస్తు సంపద పెరుగుతుంది.
అంటే మీకు అవసరమైనటువంటి వస్తువులను ఎక్కువగా కొనుగోలు చేసుకుంటారు. ఆర్థిక స్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలను పెంపొందింపజేసుకుంటారు. అలాగే సంబంధాలలో కూడా పరస్పర అవగాహన మెరుగుపడుతూ ఉంటుంది. భార్యాభర్తలు కానీ, తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ ఇలా పరస్పర సంబంధ బాంధవ్యాలలో అవగాహన మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలు కన్యరాశి వాళ్లకు అనుకూలిస్తాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొత్త కొత్త సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. అంటే life is a challenge, face it అన్నట్లుగా కొత్త కొత్త సవాళ్ళు మీకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సవాళ్లను మీరు ఛాలెంజ్గా స్వీకరించి ఆ సవాళ్లలో అద్భుత విజయాలు అందిపుచ్చుకోవడానికి కన్యారాశి వాళ్లకు అవకాశం ఉంది. అలాగే ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ప్రశాంతంగా ఉంటే, నిదానంగా ఉంటే అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి. దూకుడుతో గొడవలకు వెళితే మాత్రం వ్యతిరేక ఫలితాలు వస్తాయి. కాబట్టి శని వక్రత్యాగం, శని రుజుమార్గం, శని మార్గి వల్ల ఖచ్చితంగా కన్యరాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి, నిదానంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు కన్యారాశి వాళ్లకు ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయటం మంచిది. అలాగే విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, అబ్రాడ్ వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకుంటే కన్యారాశి వాళ్ళకి ఈ అబ్రాడ్ ప్రయత్నాలు విజయవంతం అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. వ్యాపారానికి సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఇంతకుముందు వ్యాపారంలో ఉన్నటువంటి పోటీని ఇప్పుడు ఎక్కువ తట్టుకుంటారు. వ్యాపార పరంగా కూడా ఇంతకుముందు వచ్చినటువంటి లాభాల కంటే ఇప్పుడు ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ రంగంలో ఉన్న ప్రతికూలతలు తగ్గిపోతాయి.
ఆఫీసు పాలిటిక్స్ అనేవి కన్యారాశి వాళ్ళకి తగ్గిపోతాయి. ఆఫీసులో బాస్ కానీ కొలీగ్స్ కానీ అందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తించడానికి ఈ శని వక్రత్యాగం అనేది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులకి చాలా వరకు ఉద్యోగ రంగంలో ఉపశమనం పొందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ శని వక్రత్యాగము, శని రుజుమార్గం అనేటటువంటిది అన్ని రకాలుగా శుభ ఫలితాలనే కలిగింపజేస్తుంది. కానీ కొత్త సవాళ్ళు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండి ముందడుగు వేయాలి. దూకుడుతనం తగ్గించుకుంటే అనుకూల ఫలితాలు చాలా సులభంగా అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్ర పరంగా శని వక్రత్యాగము, శని మార్గి అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. దాదాపుగా అన్ని రాశులకు అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తున్నప్పటికీ కొద్దిగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటిలో మాత్రం వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయి. ఆ వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకోవటానికి శని వక్రత్యాగం అనేది సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేయడానికి శనీశ్వరునికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే నువ్వుల దానము. శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య ప్రాంతంలో కానీ ఒక కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చినట్లు అయితే శని వక్రత్యాగం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్న అవన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చు. అలాగే శనివారం రావు చెట్టు దగ్గరకు వెళ్ళి రావు చెట్టుకి మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్లు నీళ్లు బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టిని కంఠభాగాన ధరించడం, ఆ మట్టి కొద్దిగా పొట్లంలో ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు ఆ మట్టిని తడుపుకొని కంఠభాగాన్ని ధారణ చేయడం ద్వారా శనీశ్వరుడి సంపూర్ణమైన అనుకూలతను పెంపొందింప చేసుకోవచ్చు. అలాగే శని వక్రత్యాగం చేశాడు, తిరోగమనం నుంచి రుజుమార్గంలోకి వచ్చాడు.
శని మార్గి వల్ల సంపూర్ణంగా అనుకూల ఫలితాలే రావాలంటే ప్రతి శనివారము దశరథ శని స్తోత్రాన్ని వినాలి లేదా చదవాలి. దశరథ శని స్తోత్రం వినటము లేదా చదవటము వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే శనివారం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం లేదా నవగ్రహాల్లో శనీశ్వరుడు విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం, ఇవన్నీ చేయలేని వాళ్ళు గృహంలోనే స్నానం చేశాక శనివారం పూట హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఆ వత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించడం చేయాలి. దీన్ని శని దీపం అంటారు. ఈ శని దీపాన్ని శనివారం వెలిగిస్తూ ఉన్నట్లు అయితే శని వక్రత్యాగం వల్ల వచ్చే చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. శని వక్రత్యాగం వల్ల వచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే ప్రతి శనివారం ఓం శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చదువుకుంటే గనుక దానివల్ల శని వక్రత్యాగం సంపూర్ణంగా శుభ ఫలితాలని కలిగింపజేస్తుంది. శనివారం పూట ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినా కూడా శని వక్రత్యాగం సంపూర్ణంగా అనుకూల ఫలితాలనే ఇచ్చి చిన్న చిన్న వ్యతిరేక ఫలితాల నుండి బయటపడవచ్చు. ఈ పరిహారములను పాటించి మంచి శుభ ఫలితంను పొందవలనని కోరుకుంటున్నాను. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.